హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సోమవారం నిమ్మకాయతో ఈ చిన్న పని చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. సోమవారం నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. మీ ఇంటిలో డబ్బు నిలవ ఉండకపోవడానికి ముఖ్య కారణం వాస్తు దోషాలు. ఇంటికి వాస్తు దోషాలు కానీ నరదృష్టి ప్రభావం వంటివి కానీ ఏమైనా ఉంటే మన ఇంటిలో డబ్బు నిలవదు. అలాగే ఇంటిలో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా పిల్లలు మాట వినకుండా ఉంటే, మీ దాంపత్య జీవితంలో తరచుగా గొడవలు వస్తూ ఉంటే, ఎక్కువ డబ్బు పోగు చేయలేకపోతూ ఉంటే రేపు సోమవారం నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయలలో దైవిక శక్తులు ఉంటాయి. నిమ్మకాయను మన పూర్వీకుల కాలం నుండి దిష్టి తీయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. నిమ్మకాయతో ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే కలుగుతాయి, మంచి ప్రయోజనాలు కలుగుతాయి. నిమ్మకాయ మనకు ఉన్న ఆర్థిక మానసిక సమస్యలను అధిగమిస్తుంది. నిమ్మకాయ శుక్ర చంద్రగ్రహాలతో సంబంధం కలిగి ఉంటుంది. పుల్లని నిమ్మకాయ శుక్రగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అందులోని నీరు చంద్రునితో సంబంధం కలిగి ఉంటుంది. నిమ్మకాయతో సోమవారం రోజు ఈ చిన్న పని చేస్తే గ్రహాల అనుకూలతను కూడా పొందుకుంటారు. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే మన జీవితంలో డబ్బుకు ఆనందానికి లోటు ఉండదు. కుటుంబ వృద్ధి, ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మన అందరి జీవితం డబ్బుపైనే ఆధారపడి ఉంటుంది. డబ్బులు ఎవరికైనా అవసరం. డబ్బు లేకుండా ఉండలేరు. అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు లేని జీవితాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు ఒక ముఖ్యమైన భాగంగా మారింది. డబ్బు సంపాదన కోసం రాత్రనక పగలనక శ్రమించి దాన్ని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటూ ఉంటాము. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అది నిలబడదు. అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా డబ్బు ఒక సంబంధించిన సమస్యలు తొలగిపోవు. డబ్బులు వచ్చిన వెంటనే ఎక్కడ ఖర్చు చేస్తామో తెలియకుండా అయిపోతూ ఉంటుంది. అయితే సంపాదించిన డబ్బు నిలవాలంటే సోమవారం నిమ్మకాయతో ఒక చిన్న పరిహారాన్ని పాటించాలి. నిమ్మకాయతో కలిగే ప్రయోజనాల గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంటి పనుల నుంచి ఒంటి పనుల వరకు అన్నింటిలోనూ కూడా ఇది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయలను మనం సహజంగా దేవతా పూజల్లోనూ వంటకాలలోనూ వాడుతూ ఉంటాము. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే నిమ్మకాయలను తంత్ర పూజలలోనూ వశీకరణంలోనూ కూడా వాడుతూ ఉంటారు. అయితే నిమ్మకాయను ఉపయోగించి డబ్బును మీ వైపు ఎలా ఆకర్షించుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు సోమవారం నిమ్మకాయతో ఏ పరిహారం చేస్తే మీరు కోట్లను సంపాదించుకోగలుగుతారు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి ఒక మంచి నిమ్మకాయను కావాలి. దీనితో పాటు ఒక ఎరుపు రంగు వస్త్రం, 5 యాలకులు, ఒక లక్ష్మీ గవ్వ తీసుకోండి. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని శివుడి పటం ముందు పరచండి. శివుడి పటం ముందు పరిచిన తర్వాత ఎరుపు రంగు వస్త్రంపై ఒక నిమ్మకాయను పెట్టండి. మీరు ఏ నిమ్మకాయ తీసుకున్నా పర్వాలేదు, ఒక మంచి నిమ్మకాయను తీసుకొని దానిని కడిగి పసుపు రాసి కుంకుమతో 5 బొట్లు పెట్టి ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. తరువాత 5 యాలకులను మీ చేతిలో పట్టుకుని మీకు ఉన్న ధన సమస్యలు చెప్పుకోండి. బ్యాంకు పరంగా ఉన్న సమస్యలు, జీతం పెరగడం లేదని, వ్యాపారంలో లాభాలు కలగటం లేదని, ఇలా మీకు ధనపరంగా ఏ సమస్య ఉంటే ఆ సమస్య గురించి చెప్పుకొని ఆ 5 యాలకులను నిమ్మకాయ ఉన్న వస్త్రంలో వేయండి. ఆ తరువాత ఒక లక్ష్మీ గవ్వను ఆ మూటలో వేయండి. లక్ష్మీ గవ్వ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీ గవ్వ ఇంటిలో ఉంటే సకల దేవతలానుగ్రహం మీ పైన ఉన్నట్లే. ఇక ఆ మూటలో కొంచెం పసుపు కుంకుమ వేసి కొన్ని అక్షింతలు కూడా వేసి మూట కట్టాలి. ఈ పరిహారం చేసే ముందు దీపం వెలిగించుకోవాలి. ఆ తరువాత వేయాలి ఈ మూటకు. తర్వాత దానికి ధూపం చూపించి ఇంటి బయట కట్టాలి. ఇలా మూటను ఇంటి బయట కట్టడం వల్ల మీకు శివానుగ్రహంతో పాటు కుబేరుడు అనుగ్రహం కూడా కలుగుతుంది. దాంతో మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. నిమ్మకాయ, యాలకులు, గవ్వలు ఇవన్నీ ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇంకా ఇవి వేసిన మూటను మీ ఇంటికి కట్టడం వల్ల వాస్తు దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. యాలక్కాయలు, లక్ష్మీ గవ్వలంటే చంద్ర మరియు శుక్ర గ్రహాలకు కూడా ప్రీతికరమైనవి. వీటిని ఇంటి గుమ్మానికి లేదా కిటికీకి కట్టడం వల్ల చంద్ర మరియు శుక్రగ్రహాల అనుకూలత లభిస్తుంది. శుక్ర మరియు చంద్రగ్రహాలు ఆనందానికి, మనశ్శాంతికి కారకులు. ఈ గ్రహాల అనుగ్రహం మనపై ఉంటే మనకు జీవితంలో ఆనందానికి లోటు ఉండదు. మనసు స్థిమితంగా ఉంటుంది. సంపాదన వృద్ధి చెందుతుంది. సోమవారం చంద్రగ్రహానికి అంకితం చేయబడిన రోజు. రేపు సోమవారం మీరు ఈ మూటను ఇంటి బయట కడితే ఇక మీ జీవితానికి తిరుగనేదే ఉండదు. మీ ఇంట్లో ఆనందము, ఐశ్వర్యము పెరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసి మీకు కావలసినంత డబ్బును సంపాదించుకుని ఆనందంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.